జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రకటన చాలా బాగుందండి. ఎందుకంటే కాపు నేస్తం మహా సంతోషం మాకు. పెన్షన్ పెంచారు, అది కూడా సంతోషమే. ఎందుకంటే మా ఇంటి వాళ్ళకి, మగ దిక్కు లేని వాళ్ళకి, కొడుకు లేదు భర్త లేకపోయినా పెద్ద కొడుకులాగా మీరు ఆదుకుంటున్నారు. మాకు చాలా చాలా సంతోషం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వస్తాడు, నేను వస్తాను, నేను ఇస్తాను అని అంటున్నాడు. ఆయన ఎంతవరకు మాట మీద నిలబడతాడో మనకు తెలియదు. కాబట్టి ఆయన మాటలు మేము నమ్మలేం. మీరు ఇప్పుడు వరకు చేశారు, మీ మాటలు నమ్ముతున్నాం. మీ గురించి మీరు చేసిన అన్ని చూసాము, తీసుకున్నాము. మీరు మీ మాట మేము నమ్ముతున్నాం. కాబట్టి మీరు మళ్ళీ మాకు ముఖ్యమంత్రిగా రావాలని కోరుకుంటున్నాం. కాబట్టి మీరే మాకు ముఖ్యమంత్రి. చంద్రబాబు నాయుడు మాటలు మాత్రం నమ్మకం లేదండి. ఎందుకంటే నేను పుట్టి పెరిగి ఇన్నాళ్ళు అయింది. ఆయన పరిపాలనలో నేను ఏ మంచి మాట ఏం లేదు, నాకు ఏమీ జరగలేదు, నేనేమి తీసుకోలేదు. కనీసం ఒక ఇళ్ల స్థలం కూడా ఆ రోజు లేదు, ఈ రోజు నాకు రాలా గవర్నమెంట్. కాబట్టి నేను ఇవాళ రోజున పెన్షన్ తీసుకుంటున్నాను, ఆ కాపు నేస్తం తీసుకున్నాను, ఆరోగ్యశ్రీ తీసుకున్నాను. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చలవే నాకు ఇవాళ రోజున బతికి భూమి మీద మాట్లాడగలుగుతున్నాను. కాబట్టి ఆయనే ముఖ్యమంత్రి గారు, ఆయనే రావాలి.